మా ఇంటి రవ్వ దోస ఇలా ఎందుకన్నానో చెప్తాను వినండి. వేడివేడి పెనం మీద అలా ఉల్లిపాయ వేసి ఆ సౌండ్ విన్నారా? అది రవ్వ దోస. కానీ ఆ పిండిని అలా వేయాలంటే ఒక టాక్టిక్స్ ఉండాలి, అది అందరికీ రాదు. మంచిగా ఆయిల్ వేసుకుని ఐదు నిమిషాలు హై ఫ్లేమ్ మీద మాత్రమే ఉంచాలి. హై ఫ్లేమ్ మీద మాత్రమే అలా తిప్పితే అలా గోల్డెన్ కలర్లోకి మారిన తర్వాత రివర్స్లో కూడా ఖచ్చితంగా త్రీ టు ఫోర్ మినిట్స్ ఉంచాలి. హై ఫ్లేమ్ మీద అలా ఉంచిన తర్వాత ఆ రవ్వ దోస అలా వస్తుందన్నమాట. ఇది పర్ఫెక్ట్ రవ్వ దోస. మా ఇంటి రవ్వ దోస అని ఎందుకన్నానంటే మేము రవ్వ దోస ఇంట్లోనే చేసుకుంటాం. దీనికి మంచి కాంబినేషన్ అంటే కొబ్బరి చట్నీ. కొబ్బరి చట్నీ మాత్రమే. రవ్వ దోస ఇంట్లో చేయడం ఎవ్వరికీ రాదు, నైంటీ పర్సెంట్ ఎవరికి రాదు. అందుకే హోటల్ రవ్వ దోస అన్నాను. ఆ కొబ్బరి చట్నీతో దీని టేస్ట్ ఉంటుంది చాలా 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 ఎక్సలెంట్గా ఉంటుందండి అసలు. మా వైఫ్ ఆ రవ్వ దోస పిండి చేయడంలో నిజంగా ఎక్స్పర్ట్. పర్ఫెక్ట్ కొలతలతో పర్ఫెక్ట్గా చేస్తుంది. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వస్తుంది. నేను గరిటెతో రవ్వ దోస పర్ఫెక్ట్గా వేస్తే తన చేత్తో ఇంకా పర్ఫెక్ట్గా వేస్తుంది. ఫుడ్ ప్రిపేర్ చేయడంలో తనకు మించిన వాళ్ళు లేరు నాకు సంబంధించినంత వరకు. పర్ఫెక్ట్ మా ఇంటి రవ్వ దోస విత్ కొబ్బరి చట్నీ చాలా బాగుందండి.